అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి రేపు రిపబ్లిక్ డే కారణంగా డబ్బులు అయితే వేయబోతున్నారు. ప్రతి రైతు ఖాతాకు కూడా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి మనకు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతుంది. ఇక ఏపీలో ఏ రైతులకు జమ అవుతుంది, ముందుగా ఏ బ్యాంకు ఖాతాలకు జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి జమ అవుతుందనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత కలిగినటువంటి రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన దేశవ్యాప్తంగా ఉన్న రైతులకైతే మరొకసారి రేపైతే pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇక ఇప్పటికే pm kisan Samman Nidhi పథకం ద్వారా ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా పదిహేను విడతల డబ్బులనైతే కేంద్ర ప్రభుత్వం జమ చేయడం జరిగింది. ఇక రీసెంట్గానే తాజాగానే pm kisan పదిహేను విడత డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి అయితే జమ కావడం జరిగింది. ఇక గతంలో ఎవరికైనా ఏదైనా కారణం చేత ఈ pm kisan డబ్బులు పడకుండా ఉంటే అటువంటి రైతులందరికీ కూడా మనకు pm kisan డబ్బులను రేపు మరొకసారి రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారు. ఇక గతంలో పడని వారికి మాత్రమేనండి. ఎవరైతే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉంటారో అలాగే ఖచ్చితంగా బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింకింగ్తో పాటు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే ఈ pm kisan Samman Nidhi పెండింగ్ డబ్బులు అయితే రేపు డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. రేపటి నుంచి ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అయితే జమ అవుతుంది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి మీ యొక్క బ్యాంక్ ఖాతాలన్నీ కూడా. మరొకసారి అయితే రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే వేస్తారండి. ఇది pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి మరొక సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు.